20 years of excellence. Sun International Institute of Tourism and Management.
మీరు చాలా నిర్దిష్టమైన అభిప్రాయాలు కలిగి ఉండి సార్, ఎక్కడ అంటే కేవలం లౌక్యంతో మాత్రం కాకుండా మీరు నమ్మినది ఇదే కరెక్ట్ అని అంటూ కూడా ఇన్ని సంవత్సరాలు సినిమా ఇండస్ట్రీలో ఒక పరిశ్రమలో, అంటే అక్కడ మానవ సంబంధాలే ప్రధానమైన పరిశ్రమలో.
ఇప్పుడు నమ్మకం ఉందండి, మన జీవితం మన ఎదురుకుని కనపడుతుంది. అది నేనేం బయటి విషయాలు చెప్పట్లేదే, నేను రామాయణం భారతం గురించి చెప్పట్లా. ఒక రోజున ఒక అతను మామూలుగా మాట్లాడుతూ, నాతో కొలీగ్ పనిచేసినవాడు, ఒక రోజు ఏదో మాట్లాడుతూ జీవితం అంటే టెన్షన్గా ఉందన్నాడు. జీవితం అంటే టెన్షన్ ఎందుకురా, ఫైనాన్స్ ఏమన్నా తెచ్చి అదేం లేదు, పెన్షన్ వస్తాను తక్క, పిల్లలందరూ ఉద్యోగాలు చేసుకున్నారు, నాకేం లేదు, ఏమిటో నాకు తెలియదురా, జీవితం అంటే టెన్షన్గా ఉంటుంది అన్నాడు. జీవితం అంటే ఇంకా టెన్షన్ ఎందుకురా, ఆ పదంలోనే అర్థం ఉంది కదా అన్నాను. అదేమిటన్నాడు, రాయి తెలుస్తుంది అన్న. రాశాడు జీవితం అని, చివరికి ఏముందన్న, సున్నా ఉందన్నాడు. అదేరా జీవితం, పిచ్చి ఉండాడు. ప్రతి పదంలోనే అర్థం దాంట్లోనే ఉంటుంది కదా.
అవును అవును.
సున్నా ఉంటుంది చివరికి అంతే. పెద్దలు పోతే పుణ్యాత్తులు పోతే పూర్ణం అంటారు, నాలంటే అర్భవుడు పోతే శూన్యం అంటారు, అంతే తేడా. కాబట్టి దేవుడు ఉన్నాడు లేడు అంటారు. నార్ల తాతారావు గారిని పేరు విన్నావా ఎప్పుడన్నా? రాలేదు.
నార్ల తాత కూడా విన్నాను సార్, విన్నాను.
పద్మభూషణ్ ఇచ్చారు. ఆయన పెద్ద గ్రేట్ ఇంజనీర్.
అవును అవును
ఆయన పేరుతో ఇప్పుడు మనకి బెజవాడ వెళ్తుంటే ఆ ఇబ్రహీంపట్నం దగ్గర రింగ్ రోడ్ దగ్గర నార్ల తాతారావు థర్మల్ స్టేషన్ అని ఉంటుంది. అంత పెద్ద పెద్ద గౌరవం ఉన్నవాడు, విద్వత్తు ఉన్నాయి. రామారావు టైంలో ఎలక్ట్రిసిటీ బోర్డు చైర్మన్ కూడా చేశాడు. ఆయన ఎందుకు ఇచ్చారు మరి నీకు ఇంత బిరుదు అని అడిగామనుకో, ఏమంటారు? నేను కరెంట్ క్రియేట్ చేశాను అంటాడు. కరెంట్ క్రియేట్ చేశాను, కరెంట్ లేకపోతే ప్రపంచం లేదు ఇవాళ, తెలుసు కదా నీకు.
అవును
మరి ఆయన దగ్గరికి వెళ్ళి కరెంట్ క్రియేట్ చేశారని కదా నీకు ఇంత ఇచ్చారు, మరి నీ పిల్లలు లేరంట కదా అన్నావు అనుకో, ఎవరు చెప్పాడు రేడు మా పెద్దబ్బాయి అంటాడు. మరి ఇది వాడి క్రియేషనేగా, మరి నీ కొడుకుని చూపించావు కదా, ఇది నీ క్రియేషను, మరి కరెంట్ నీ క్రియేషనే కదా, నీకు ఇంత గౌరవం అందుకే జరిగింది.
అవును.
ఆ కరెంటు చూపించమని అడగని చూపిస్తాడేమో, చూపించగలడా? కాబట్టి దీంట్లో అర్థం ఏంటి? The power which is created by you, the power which is created by you, which you cannot see, which you cannot touch, that power is a God. అది నువ్వు అల్లా అనుకో, జీసస్ అనుకో, ఏమనుకుంటావు అనుకో, power is a God, GOD, God.
Such a beautiful revelation sir. మీరు చెప్తుంటే నిజమే అనిపిస్తుంది కదా సార్.
చెప్పగలడా? చూపించలేడు. అక్కడ దాకా ఎందుకు పోనీ అంత ఎక్స్ప్లెనేషన్ అక్కర్లేదు. Simple, without X there is no mathematics. అవునా? ఎక్స్ లేదే మ్యాథమెటిక్స్ లేదు.
అవును,
what is X చెప్పండి? What is X?
మనం ఏదిస్తే అదే.
ఎక్స్ బదులు వై పెట్టు.
అదే.
What is why? నువ్వే క్రియేట్ చేసావు దాన్ని, దాని గురించి చెప్పలేవు. The power which is created by you, which you cannot see and touch, that power is a God. వాడే భగవంతుడు. అందుకే రూపాలను ఊహించుకు పెట్టుకోవడం తప్ప మనం ఎవరు చూడలేదు. ఈ డిస్కట్లు ఊరికే ఆడి మీసాలు ఉంటాయి, ఏడు గడ్డాలు ఉంటాయా, ఇవన్నీ పిచ్చి మాటలు. ఎవరి తత్వం వాడిది, నా నమ్మకం అది.
అవును.
నేను దేవుడి ధ్యానం చేసుకునేటప్పుడు నేను జయమాలితో జ్యోతిలక్ష్మితో బోలు సినిమాలు చేశాను. నాకు వాళ్ళ జ్ఞాపకం రాకుండా మనసులోకి అందుకని ఏదో ఒక విగ్రహం పెట్టుకుని దేవుడు అనుకుని కాన్సన్ట్రేషన్ కోసం పెట్టుకుంటున్నాను. అంతేగాని నాకు నేను చూశాను వాళ్ళతో చేశాను కాదు దేవుడితో. ఎట్ట మర్చిపోతాం? నేను ఇండస్ట్రీకి వెళ్ళినప్పుడు కొత్తలో ఆయన శత్రు డైలాగ్ సత్యమూర్తి గారు, ఆయన డైరెక్టర్, ఒక సారాగొట్టు ఆపరేటర్ వేషం నాది. అది ఓపెనింగ్కి డ్యాన్స్ గిన్స్ పాట పెట్టాడు. నాకు తెలీదు ఇవాళ పాట ఉందా, నువ్వు కాసేపు నైట్ పని చేయాలని చెప్పాడు. సర్లే అనుకుని వెళ్ళాం. వెళ్తే ఏదో మ్యూజిక్ గీజిక్ చేశారు, అయిపోయింది. కోట రాని వాళ్ళిద్దరు వస్తారు, డాన్సులు రాగానే ఇట్లా లేవాలి అని అన్నాడు. సరే అని ఇట్లా లేద్దామని రెడీగా రిహార్సల్ చేసి కూర్చున్నాను. తక్కువ యాక్షన్ పడ్డప్పుడు జ్యోతిలక్ష్మి జయమాలి ఇద్దరు వచ్చారు. ఇద్దరు వచ్చి నా తొళ్ళ మీద కూర్చున్నారు. నాకు ఎట్లా ఉంటుంది, సినిమాలు ఎట్లా చూసాను, 10 టేకులు తీసుకున్నా.
అదే అంతే కదా సార్.
ఏమయ్యా ఏందంటాడు. అప్పుడు జ్యోతిలక్ష్మి గారు ఉంది, మీరున్నండి నేను చెబుతాను, ఏమంటే మీకు ఆశ్చర్యం వేస్తుంది. అవునా? అవునమ్మా, నాకు అసలు ఆశ్చర్యం, మీతో నేను కళ్ళ కూడా అనుకోలేదంటే అది అంతేలేండి అందరూ అనుకుంటారు, పర్లేదు ఏం పర్లేదు అని కాసేపు సరదా మాట్లాడి అంటే మళ్ళీ టేక్ అయిపోయింది. తర్వాత 10 సినిమాలు చేసిన ఇద్దరం కలిసి. అది వేరు సంగతి చెప్తున్నా. అలాంటి భావాలు ఏం రాకుండా ఏదో పెట్టుకుని ఓ దేవుడు అని చూసుకుని ఒక విగ్రహం పెట్టుకుని ఒకతో పెట్టుకునేది, అంతేగాని దానికి ఇదేం కాదు. అందుకే అంటారు పెద్దలు ఏమని చెప్పాడు, మనసు ఫ్రెష్గా ఉండాలి. అంతేగాని స్నానం చేసేవా లేదా, అది చేసేవా లేదా, మన ఇవన్నీ కాదు, మనసు ఫ్రెష్. శంకరాచార్యులు వారు చెప్పాడు, మనకి బంధువులు లేరన్నాడు.
అర్థమైందా? బంధువులు లేరు. మీ నాన్న నీవు ఇంత పైకి రావడాన్ని ఎంత కష్టపడి చేశాడు, వాడు చేసి వెళ్ళిపోతాడు, చేతులు కడుక్కుని వెళ్ళిపోతాడు. నీ పిల్లలు నువ్వు చేస్తావు, నువ్వు వెళ్ళిపోతావు. ఇట్స్ వ్యాపారం. కాబట్టి మనకి ఇదేం లేదు స్టాండ్. మరి ఎవరు బంధువులు ఉన్నారన్నాడు. మరి ఎవరు వాళ్ళు? కానీ వాటికి రూపం లేదన్నాడు. ఆ బంధువులకి ఆకారం లేదు, కానీ బంధువులు ఉన్నారు మనకి. ఎవరు వాళ్ళు? సత్యం మాత. సత్యం అనేది నీ తల్లి, పితా జ్ఞానం, నీ జ్ఞానం అనేది తండ్రి. సత్యం మాత, పితా జ్ఞానం. ధర్మో భ్రాత, నీ ధర్మగుణం నీ సోదరుడు, తోడబుట్టినవాడు. దయాసఖ, నీ దయాగుణం నీ స్నేహితుడు. శాంతి పత్ని, నీ శాంతి గుణం అనేది నీ భార్య. క్షమాపుత్ర, క్షమాగుణం అనేది నీ పుత్రుడు. షడైతే బాంధవ, యారేరా నీ బంధువులు అన్నాడు. సత్యం మాత, పితా జ్ఞానం, ధర్మం భ్రాత, దయాసఖ, శాంతి పత్ని, క్షమాపుత్ర, యారురే నీ బంధువులు. అందుకని గుండె మీద చేసి చెప్పు అంటాం మనం పెద్దవాళ్ళు. రాత్రులు పడుకున్నప్పుడు మనిషి బాగుపడాలంటే ఏం చేయక్కర్లేదు, అలా పడుకుని గుండె మీద చేసుకుని ఇవాళ ఈ ఆరుగురితో ఎలా ఉన్నాను నేను అని ఆలోచించుకో చాలు, నువ్వే బాగుపడతావు. ఎలా ఉన్నా, మంచిగా ఉన్నాను, చెడ్డగా ఉన్నాను, ఏంటో నాకు నీకే తెలుసు. ఇక్కడ నీ క్వశ్చన్ ఆయనే చెప్పాడు, సమాధానం కూడా ఆయనే చెప్పాడు.
ఆయనే చెప్పేశారు. అవును,
అది జీవితం.
కాచి వడబోస్తారు సార్ జీవితాన్ని మీరు అద్భుతంగా, వ్యక్తిగతంగా. అలాగే మీరు అన్ని రకాల అన్ని రసాలు చూశారు, విషాదం చూశారు, సంతోషం చూశారు, విజయం చూశారు.
మరి నేను పడ్డ బాధలు ఎవరన్నా పడ్డారు? నీకు తెలుసు కదా అన్నీ.
అవును సార్.
మరి నా కీర్తి ప్రతిష్టలు అంత గొప్పగా ఇచ్చాడు, బాధలు అలా ఇచ్చాడు. నా అదృష్టం ఏంటంటే ఈ రెండింటిని తట్టుకునే గుండె ఇచ్చాడు. వాటి తాగుపోతే ఎప్పుడో నాశనం అయిపోయాడు. మంచి జీవితాన్ని ఇచ్చాడు. ఎంత మంచి జీవితం చూడు, వెటక్కల చెయ్యి. ఇంకా ఏదో ఎవరినో వస్తే ఓ రూపాయి సాయం చేసే పరిస్థితి ఉన్నాను. అలాంటి జీవితం ఎంతమందికి ఇస్తారు భగవంతుడు కదా? అన్నం పెడుతున్నావు,
నిజంగానే అంటే మీరు భగవంతుని స్మరించుకుని అంత రెండింటిని అంత బేరేజు అంటే సమపాళ్లలో చూడగలుగుతున్నారని మీకు నమస్కారం చేశాను.
ఏం చేస్తావు?
కష్టం వచ్చినప్పుడు అలాగే
కష్టం వచ్చినప్పుడు ఏం చేయను, నాకు నిద్ర పట్టదు. రాత్రి పడుకునేప్పుడు 3 అయింది, అట్ట మంచం మీద కూర్చునే ఉన్నాను, దేవుని తలుచుకుంటూనే ఉంటాను. అందరినీ నాకు జ్ఞాపకం వచ్చిన దేవుని తలుచుకుంటాను.
అంటే అది మనం ఏం చేయగలం? ఇప్పుడు ఈ జాతకాలు ఇవన్నీ చూసి చెప్తారు కదా, అవన్నీ మనం ఇవి ఉన్నాయంటే దాని క్వశ్చన్ ఆన్సర్ లేదు. ఉంటే లేకుండా ఉంటుంది. ఎందుకుంటుంది? ఎందుకుండదు? జాతకం అనేది it's a dictionary. మనం తెరిచి చూసుకుంటే నాయన బలాని పీరియడ్ కొంచెం బాగాలేదు జాగ్రత్త అని చెప్తుంది అంతే. అంతేగాని ఈ క్షణం బాగుండదు, ఇది బాగుండదు, ఇది బాగుండదు అని ఎవడు చెప్పలేడు. కాస్త జాగ్రత్తగా ఆ పీరియడ్లో ఉండటం కోసం నీకు గైడెన్స్. కానీ అసలు జీవితం అది కాదు. నీ లైఫ్ స్పాన్ ఎవరు చెప్పలేరు.
అవును
ఎందుకంటే నువ్వు తల్లి కడుపులోంచి బయటపడి భూమి మీద పడంగానే క్యార్ మనం అరుస్తాం కదా, ఏడుస్తాం.
అవును.
ఇక్కడ క్యార్ మనగానే పైన బేరం అనే డేట్ ఫిక్స్డ్. క్యార్ అంటే పైన బేరం అనే డేట్ ఫిక్స్డ్. ఇక దాన్ని మార్చేది ఎవరు లేడు. ఇక్కడి నుంచి అక్కడ ప్రయాణం కాబట్టి నీ ఆర్థిక స్థితిని బట్టి ఫస్ట్ క్లాస్లో వెళ్తావా, సెకండ్ క్లాస్లో వెళ్తావా, జనరల్ కంపార్ట్మెంట్. లైఫ్ మ్యారీడ్ అయితే it is linked with your wife.
Sir, మీరు మీ శ్రీమతి గారు ఇంత అన్యోన్యమైన దాంపత్యం కొనసాగించడానికి సార్ మూల రహస్యం ఏంటి సార్?
ఇది ఇంతే జీవితం అని ఎవరికాళ్ళు సర్దుకుపోవడం అండి.
ఆ పాట మీరు మళ్ళీ పాడతారా సార్? ఎవరైనా వచ్చి మీకు చెప్తే భద్రం బీ కేర్ఫుల్ బ్రదరు.
అది ఎప్పుడో ఎప్పుడో పాడామా, మనం పాడామా, శ్రీ గారు పాడాడు.
అవును.
అంటే అది ఆయన గోపాల అది నీకు తెలియదు, మీకు ముందు పరేష్ రాజుతో చేయించారు, అది బాగాలేదని మళ్ళీ నాతో చేయించారు.
అదే ఆ పాత్ర పాట సార్, ఆ పాత్ర పాత్ర అదే గొప్ప సీక్రెట్ చెప్పారు సార్ అది.
పాత్రే
అంటే చాలామంది తెలిసి ఉండొచ్చు కానీ
ఏమండి, సాగితే గొప్ప అండి, సాగపోతే మ్యారేజ్లు ఏంటి తలకాయ నొప్పండి.
అదే అదే
అది సర్దుబాటులో సంసారం ఉంటుంది.
అవును
ఇద్దరు పిల్లలు పుట్టిన తర్వాత ఇంకా 4 ఏళ్ళు 5 ఏళ్ళు సంసారం చేసి డైవర్స్ ఏమిటండి? ఆ మాట అంటే ఏంటంటే మా ఇద్దరికి కెమిస్ట్రీ కుదరట్లేదు, ఏదో వేవ్ లెంగ్త్ కుదరట్లేదు. ఏమిటి వేవ్ లెంగ్త్ కుదిరింది 100 పెళ్ళి ఎన్నాళ్ళు అయితే అది గదిలో జరిగే సంబంధం ఎవరు చెప్తాడు? కాబట్టి అది ఎవరు చెప్పినా, నీకు డైవర్స్ ఇచ్చే లాయర్ చెప్పినా నాయన అన్నీ బాగున్నాయి నేను చేస్తాను, ఎందుకైనా మంచి ఒక 6 నెలలు మీరు ఆగి రండి, ఈ లోపల మళ్ళీ ఏమైనా మనసులు మారుతాయేమో అని చెప్తాడు. ఎవరైనా కలిసి ఉండమంటారని వెళ్ళిపోమని ఎవరు అంటారు.
అవును.
కదా.
అంతే కదా సార్.
ట్యూబులోంచి బయటకు వచ్చిన పేస్ట్ని, ట్యూబులోంచి బయటకు వచ్చిన పేస్ట్ని
మళ్ళీ ట్యూబ్లోకి పంపించాలనుకోరు, అలాగేనా?
పంపగలవా? ట్రై చేస్తే చేతికి అంటుంది తప్ప నీకేం పంపలేవు. అలాగే గడప దాటి వెళ్ళిన సంసారాన్ని కూడా ఎవరైనా లోపలికి తీసుకురాలేడు. అది వాళ్ళిద్దరి మధ్యలో ఉంది అదే.
అంతే కదా సార్.
నేను అందుకే సంసారం అన్నాడు. అమెరికాలో ఒకసారి వెళ్ళినప్పుడు సంసార పక్షంగా ఉంటే బాగుంటుంది అన్నా. ఒక ఆవిడ పెద్ద కోపం వచ్చి సంసార పక్షం అని 3 సార్లు అన్నారు. ఇప్పటికి సంసార పక్షం అంటే ఏమిటంటే అని అడిగింది. ఎన్నాళ్ళు అయిందమ్మా నువ్వు వచ్చాన్న? 28 సంవత్సరాలు అయిందన్నాడు అంది. సరే బాగానే ఉంది. పెళ్ళి ఎన్ని ఏళ్ళు అయిందన్న? 30 ఏళ్ళు అయింది. ఈ 30 ఏళ్ళలో మీ అమ్మ నాన్న ఎప్పుడన్నా గదిలో కూర్చుని తలుపేసుకుని లోపల కూర్చుంటావు నువ్వు చూసావా అన్న. నేను చూడలేదు. అదే సంసారం అంటే అన్న. ఏం చెబుతాను దానికి అర్థం? మరి ఆ జ్ఞానం ఉండాలి, అడగకూడదని. అలా తయారైంది. ఇప్పుడు యువతంతా ఎందుకు పాడవుతుంది? రెండే రెండు నోట్ చేసుకున్నావు. మీ మాస్టర్ చెప్పినా, మా మాస్టర్ చెప్పినా, వాళ్ళ మాస్టర్ చెప్పినా, ఎవరు చెప్పినా రోడ్డుకి వెడం పక్కనే నడవమన్నారు. కుడి పక్క గురించి వాళ్ళ నోటమ్మడి రాలేదు. ఇప్పటికీ రోడ్డు మీద పోలీసు వాడు కూడా కీప్ లెఫ్ట్ అంటాడు, అది రైట్ అని మాట రాదు. కుడి పక్క నడవటం కనుక నేర్చుకుంటే, ఎడం పక్క నడవటం నేర్చుకుంటే కుడి పక్క నడిస్తే ఏంటి అనేది నీకే తెలుసు. ఇది చేయడు సాధన. కీప్ లెఫ్ట్ అంటే అందరూ ఆయన మా చిన్న తండ్రి అనుకుంటే కరెక్టే అనుకోండి గురుగారు, ఇప్పుడు కుడి పక్క నడిస్తే ఏమవుద్ది అంటాడు. ఏమవుద్ది? ఏ రిక్షాడో మోంగ బాల్ కొడతాడు. కాబట్టి దీన్ని బట్టి అర్థం నీకేం తెలుసు? సాధన తక్కువ, వాదన ఎక్కువ. సాధన తక్కువ, వాదన ఎక్కువ. అర్థమైందా? రెండు, మనకి విజ్ఞానం పెరగాలి. విజ్ఞానం పెరగాలి. మనకి టీవీలు వస్తున్నాయి, ఫోన్లు వస్తున్నాయి, సెల్ ఫోన్లు వస్తున్నాయి, ఇంకా రకరకాల విజ్ఞానం పెరుగుతుంది. కానీ మనకి జ్ఞానం పోగొట్టుకుంటున్నాం.
అవును
అమ్మ నన్ను అమ్మ అని పిలవాలనే జ్ఞానం పోయింది. అది తప్పు కదా.
అవును
మాతృభాష అన్నారు. అరం వాడికి అరం, తెలుగు వాడికి తెలుగు, తమిళ వాడికి తెలుగు. వాళ్ళ మాతృభాష ఎవరిది వాళ్ళది. తల్లితో సమానం అన్నారు. తల్లి పదం ఎంత గొప్పది మనకి తెలియకుండానే ఎవరిని నేర్పకుండానే. మనకేదైనా అనుకోకుండా దెబ్బ తగిలితే అమ్మ అంటాం, ఎందుకంటాం కదా. అమ్మ ఎంత గొప్పది. తండ్రి ఒక ఏజ్ వచ్చిన తర్వాత వాడు నేర్పేది జ్ఞానం. తల్లి అట్ట కాదు. నువ్వు ఒక ఏజ్ వచ్చేంత వరకు నీకు నేర్పేది ఆల్ ఇంక్స్ నేర్పేది mother. Talking, drinking, walking, sitting అన్నీ నేర్పేది మదరే, తల్లి.
అవును.
బిడ్డ ఎదుగుదలకి మాతృస్థన్యం ఎంత అవసరం, బిడ్డ ఎదుగుదలకి మాతృస్థన్యం ఎంత అవసరమో, బిడ్డ మానసిక వికాసానికి మాతృభాష అంత అవసరం. ఇవన్నీ తెలుసుకోవాలి. ఎవరు చెప్తాడు వాళ్ళ కుర్రాళ్ళు? చెప్పేవాడు లేడు, వినేవాడు అంతకంటే లేడు.
అసలు ఎన్ని విషయాలు సార్ మీరు అసలు అలవోకగా మీరు ఎన్ని సందర్భాలు ఇలాంటివి చెప్పారో తెలియదు కానీ మీకు మీ భాష కానీ మీ ఆలోచన కానీ సార్ నిజంగా ధన్యులం అవుతున్నాం అందరం. అది కూడా మంచి కామెడీతో చెప్తున్నారు అందరికీ అర్థమయ్యేలాగా.
మనం దీన్ని చదవాలంటే రామాయణ భారతాలు చదవక్కర్లా. నీ జీవితాన్ని వాడు ఏం మారట్లేదండి, చంపేస్తున్నాడు కుర్రాడంటే వదిలేవయ్యా, వాడి జీవితమే వాడి నేర్పుతున్నాడు అంటారు పెద్దవాళ్ళు కదా. అడే నేర్చుకుంటాడు ఏమనుకోతే. అవసరం మనిషిని అంత పని ఏం చేస్తుంది.
సార్ చివరిగా ఒక మాట, మీరు బ్యాంక్లో పనిచేశారు కాబట్టి ఈ తరం వాళ్ళకి డబ్బులు ఆదా చేయడం ఎలా?
ఎలాగా? అనవసరం ఖర్చులు మానేయటం బెటరు, సింపుల్.
దాచుకోవాలా డబ్బులు అంటే తీసి?
నేను చైనా వెళ్ళాను. వెళ్ళినప్పుడు అప్పుడు చైనా అంటే మనకంటే జనాభా ఎక్కువ, పూర్ కంట్రీ ఉంది కదా. అక్కడికి వెళ్తే పెద్ద స్వర్గంలా ఉంది. నాకు అనుమానం వచ్చి అక్కడ అడిగాను. అడిగితే అక్కడ ఫైనాన్షియల్ కంట్రోల్ అంటే మన ఫైనాన్స్ మినిస్టర్ గారు, మేము విన్నది ఇలా అండి, ఇంత మార్పు వచ్చింది, స్వర్గంలా ఉంది, what is the secret behind it అని బోర్డు మీద ఒక సెంటెన్స్ రాశారు. No secret, we live according to our earnings అన్నాడు. డ్రైవర్ ఎలా ఉండాలి, డ్రైవర్ వాడే అలా ఉండాలి. అంతేగాని వాళ్ళ మా ఓనర్ అబ్బాయి వాళ్ళ అబ్బాయి టీవీ చూస్తున్నాడు కాబట్టి నేను కూడా కొనాలంటారు అని లోన్లు పెట్టడం, ఇన్స్టాల్మెంట్లు కొంటాం, చేసుకుంటే ఎవరు నష్టం, నువ్వే నష్టపోతావు.
చాలా గొప్ప మాట సార్, ఇది చాలా అవసరం ఈ తరానికి, అందుకే అంత అంత సూటిగా అడిగాను sir.
We live according to our earnings. నా సంపాదన బట్టి నేను బతుకుతాను.
టాలీవుడ్లో తెలుగు చిత్ర పరిశ్రమలో ఈ డ్రగ్స్ బాగా ఇప్పుడు వ్యాపించి కేసులు అవుతున్నాయి కదా సార్,
ఏం డ్రగ్స్ ఏముంది, నువ్వు చేసుకున్నదే దాన్ని. అందుకే మాదక ద్రవ్యాలు అన్నారు. ఆ రోజుల్లో కూడా ఉంది వ్యభిచారం ఉంది.
ఉందా సార్?
ఆ రోజుల్లో ఏమో మా చిన్నతనంలో ఏదో ఒక గ్రామం, ఒక విలేజ్, దానికి ఒక పద్ధతి, ఒక ఇది ఉండేది. ఇప్పుడు అక్కడ దాకా ఎందుకు మన వాళ్ళు పర్మిట్ అని పెట్టారు మందు తాగడానికి.
అది మరీ ఒక్కళ్ళ కూర్చుంటే అయితే బాగుండదని కొన్నాళ్ళు అయ్యేటప్పటికి కాస్త నలుగురు కలిసి సరదాగా ఎంజాయ్ చేస్తే బాగుంటుంది, అనవసరంగా అలర్లు ఉండవని క్లబ్బులను పెట్టారు. ఇప్పుడు ఆ క్లబ్బులు పోయి పబ్బులను పెట్టారు. ఇప్పుడు ఆ పబ్బులు పోయి 4 కోట్లు పెట్టి ఇల్లు కట్టాడు అనుకోండి, మా ఇల్లు చాలా బాగుంటుందండి. ఆయన అన్నీ చూపించి ఇది మా ఇంట్లో ఇది పబ్ హౌస్ అంటాడు. అది ఒక గొప్ప, అక్కడ బార్ ఉంటాయి, అంటే ఇంట్లో బారు పెట్టాడని గొప్పగా చెప్తాడు మనకి. మా ఆయన రోజు నన్ను కొడుతున్నాడు, ఇది తాగొచ్చి తాగితే ఏమవుతుంది, పెళ్ళం తాగింది అనుకోండి ఏమవుతుంది అది బతుకు. అది మర్చిపోతున్నారు.
అవును,
మాకు ఉంది కాబట్టి కట్టించామనుకుంటున్నారు. అదేంటే మాదక ద్రవ్యాలంటే మాదకం చేస్తుంది, తాగితే బ్రెయిన్ పనిచేయదు.
అంటే ఒత్తిడి వల్ల అవుతుందో మరి ఈ మధ్య చాలా అంటే చిత్ర పరిశ్రమలో ఎక్కువ అన్ని చోట్ల ఉన్న సమస్య అది.
అదేంటంటే కాస్త 10 మంది తెలిసిన వాళ్ళం కాబట్టి బలానా వాడు తాగుతున్నాడు, బలానా వాడు డ్రగ్స్ తీసుకున్నాడంటే పాపులారిటీ ఉంటుంది కాబట్టి మన వాడతారు. అన్ని చోట్ల అన్నీ ఉన్నాయి.
అన్నీ ఉన్నాయి. అవును సార్. ఎన్టీ రామారావు గారిని మీరు ప్రస్తావించారు కదా, రామారావు గారి కాలంలో ఆయన మనవడైన జూనియర్ ఎన్టీఆర్ ఇప్పుడు దేవర సినిమా కూడా రిలీజ్ కాబోతోంది. సో ఆయన నటన కొంత
ఏమున్నా నేను అతను గురించి ఒకటేనండి, ఎప్పుడు చెప్పేది ఒకటే, ఇప్పుడున్న యంగ్స్టర్స్లో కొద్దో గొప్ప విషయం ఉండి సత్తా ఉన్నవాడు ఎవరన్నా నటుడు ఎవరన్నా ఉన్నా అంటే వాడే జూనియర్ ఎన్టీఆర్. వాడి తర్వాత ఎవడైనా నా ప్రకారం పొట్టిగా ఉంటాడన్నారు. వాడి పొట్టితనే వాడిని కాపాడుతాను చంద్రమోహన్ లాగా. ఎందుకంటే వాడు ఎవడికి కాంపిటీషన్ కాదు, వాడికి ఎవడు కాంపిటీషన్ లేదు.
పైగా పద్యం అన్నీ అసలు ఎరగతీసేస్తారు.
అయ్యో అసలు ఏదైనా ఏ విషయంలో డైలాగ్ కానీ డ్యాన్సుల్లో కానీ మా ఏదైనా యాక్షన్లో కానీ విషయం ఉన్నవాడు వాడు.
అవును,
ఆయన అందుకే ఆయన పిచ్చోడేం కాదు. రామారావు ఒళ్ళో కూర్చొని బొట్టు పెట్టి రామారావు అని పేరు పెట్టింది
ఆయనే పెట్టారు కదా సార్ పేరు
ఆయనే పెట్టాడు.
మనవడు. బాగుంది సార్.
అది
ఇవాళ ఒక చిత్ర పరిశ్రమలోని కొన్ని విషయాలు, అలాగే మీ జీవితంలోని బోలెడు విషయాలు, ఇంకా మీరు చెప్పిన ఇతర విషయాలు అయితే కొత్త విషయాలు, జీవితం గురించి, బంధాల గురించి చొచ్చుకుపోయాయి సార్ మనసులోకి. మీ అనుమతితో మీ పుట్టినరోజు సందర్భంగా మా అందరం కలిసి మీతో ఒక కేక్ కట్ చేస్తాం సార్.
కేకా? అదేమిటి నా పుట్టినరోజు మీరు కట్ చేయడమే?
అంటే మీరు కట్ చేస్తే మేము మీ అందరు మీతో
చూస్తావా? ఓ తినవా?
తింటాం కూడా సార్. జన్మదినమిదం I ప్రియ సఖే శంతనోతు తే సర్వదా ముదం ప్రార్థయామహే భవశతాయుషీ ఈశ్వర సదా త్వాం చ రక్షతు పుణ్యకర్మణా కీర్తిమార్జయ జీవనం తవ భవతు సార్థకం.
ఏరా వచ్చిందా రాజు? వచ్చిందా ముక్క?
Happy birthday to you, happy birthday to you, happy birthday sir.